హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఏం కర్రీ అని అనుకుంటున్నారా? చూస్తున్నారు కదండి, ఇంకా చేపకి స్నానం చేయించినట్టయితే క్లీన్ చేస్తున్నాను కదా. ఏంటో అండి, ఫస్ట్ టైం చేపని క్లీన్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఎప్పుడూ క్లీన్ చేయలేదండి. ఇంకా ఇలా అయితే చేపని ఫస్ట్ పైన ఉన్న పులుసు మొత్తం తీసేసి నెక్స్ట్ ఇలా ముక్కలుగా కోసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. చేపల కూరే కదా, మా అందరికీ తెలిసిందే కదా అనుకుంటున్నారా? అదేం కాదండి. ఒక్కొక్కరి చేతితో ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. నా స్టైల్లో చేపల పులుసు అయితే చూసేయండి. అండ్ ఇలా చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నేను వేసే మసాలా అన్నది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందుకనేసి మనం వేసే మసాలాని బట్టి, మనం వండే కూర విధానం బట్టే కర్రీ అన్నది టేస్ట్ ఉంటుంది కదా. అందుకనేసి fish curry చేస్తున్నానని మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి ముక్కలు అన్నవి ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మనకి ఫిష్ అన్నది కొంచెం స్మెల్ వస్తుంది కదండి, నీచు వాసన, అది రాకుండా ఉండడానికి ఇలా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ కొంచెం ఫ్రై ముక్కల కోసమని మళ్ళీ కొంచెం ముక్కలు అన్నవి కట్ చేసానులేండి, అందుకే అక్కడక్కడ మళ్ళీ అలా ఉన్నాయి. అండ్ నేనైతే ఫస్ట్ ఏం చేస్తానంటే ఫిష్ని క్లీన్ చేసేసిన వెంటనే ఉప్పు, కారం, పసుపు అండ్ మసాలా వేసి నేనైతే చక్కగా మొత్తం కలిపేసుకుని కర్రీ చేయకముందు ఒక గంట ముందు ఇలా కలుపుకుంటానండి. కర్రీ చేసేటప్పటికి ఈ ముక్కలు మొత్తం చక్కగా ఉప్పు కారం పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట కర్రీ అన్నది. చాలామంది పచ్చివే వండినప్పుడు డైరెక్ట్గా అందులోనే వండుతారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ నేను ఇప్పుడు వేసింది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అది వేసి లైట్గా ఇలా కలిపేసుకుని ఫైనల్గా కొంచెం నూనె కూడా వేసుకోవాలండి. ఆయిల్ పోసేసుకుని ఆయిల్ కూడా మనం ముక్కలకి అన్నిటికీ స్ప్రెడ్ చేసేసుకొని ఒక గంట పాటు అలా వదిలేయాలన్నమాట. నేను ఇంకా ఫ్రైకి కూడా పక్కకి తీసాను కదా, అవి అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మసాలా అనేది బాగా పీల్చుకుంటుంది అనమాట. అందుకనేసి ఇంకా పులుసు కోసం అయితే ఇలా కట్ చేసుకున్నా. ఏంటి మా ఫిష్ ముక్కలు చాలా వెరైటీగా ఉన్నాయి అనుకుంటున్నారా? పిల్లల కోసం ఈ విధంగా కట్ చేస్తామండి, తప్పదు. ఎందుకంటే పొట్ట అని ఉంటుంది కదా, ఆ పొట్ట వైపు ముళ్ళు తక్కువ ఉంటాయండి. అందుకనేసి పిల్లలకి ఆ ముక్కలు ఎక్కువ తింటారనమాట. అందుకనేసి అలా కట్ చేస్తాము. అండ్ ఇలాంటి పెద్ద పీసులు నేను తినిపిస్తాను, ఎందుకంటే అందులో ముళ్ళులు ఉంటాయి కదండి, అందుకనేసి. ఇంకా ఫ్రై ముక్కలు కూడా అడిగారండి, అందుకే ఫ్రై కోసం ఇలా నేను ముందుగా రెడీ చేసేసుకుని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇవి అవి కూడా ఒకేసారి ఒక పక్కన ఫ్రై చేసుకుంటూ పక్కన పులుసు అన్నది పెట్టేసుకుందాము. ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే తీసేసానండి, గంట సేపు అయిందనమాట పెట్టి. అండ్ ముక్కలు చూసారు ఎంత బాగున్నాయో. ఇప్పుడు నేను చెప్తున్నాను కదండి, ఇది ఫిష్ కర్రీలోకి మసాలా అనమాట. ధనియాలు, ఒక లవంగం, కొంచెం గసగసాలు వేసి కొంచెం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇందులో నేను వేసి ఆవాలన్నమాట. అవును, ఆవాలన్నవి ఎక్కువ అయితే వేసుకోకండి. ఆవాలు ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఎంత పెద్ద కర్రీ అయినా, అంటే ఫిష్ ముక్కలు ఎక్కువ ఉన్నా కూడా మనం ఆవాలన్నవి ఒక స్పూన్, అర స్పూను మాత్రమే వేయండి, అంతకుమించి అయితే వేయొద్దు. నేనైతే చూసారా ఆవాలు అయితే చిటపటలు ఆడుతున్నాయి కదా, అదే టైంలో జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. జీలకర్ర అన్నది 2 స్పూన్స్, జీలకర్ర ఎక్కువే పడుతుందండి ఇందులో. అలా అని చెప్పి మరీ ఎక్కువ వేసారంటే చేదు వచ్చేస్తుంది. ఇవి ఫ్రై చేసేసుకుని ఒక 2 వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాము. 2 వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఫిష్ కర్రీలోకి ఏంటంటే మసాలా అన్నది ఎక్కువ ఉంటేనే fish curry చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ చిన్న అల్లం ముక్క కూడా వేస్తున్నాను. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేస్తారు, కొంతమంది వేరొక మసాలా యూజ్ చేస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా. నేను ఫిష్ని బట్టి నా మసాలా అన్నది కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కోసారి ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తాము, ఒక్కోసారి ఏమో వెల్లుల్లిపాయ జీలకర్ర మాత్రమే వేస్తాము, అలాగనమాట. కర్రీ మసాలాని బట్టే టేస్ట్ అన్నది ఉంటుంది కాబట్టి నేను చెప్పిన ఈ మసాలా ఒక్కసారి మీరు కూడా మీ ఫిష్ కర్రీకి యూజ్ చేయండి. మీరు కంపల్సరీ ఎప్పుడు fish curry చేసినా ఈ మసాలా అన్నది మీరు కన్ఫామ్గా చేసుకుని కర్రీలో అయితే యూజ్ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఆవాలు వేయరు చాలామంది, నేనైతే వేస్తున్నాను. ఎందుకంటే ఆవ నూనెతో కూడా fish curry చేస్తారంటండి. అంటే ఒక్కొక్క ఏరియాలో ఆవ నూనెతోటి మనకి కుదిరిన అంటే వంట చేసే నూనెలు ఉంటాయి కదా, వాటితో చేసుకుంటూ ఉంటారు. మనం మామూలుగా ఫ్రీడమ్ ఆయిల్ వీటితో చేస్తూ ఉంటాం కదా, మనం ఏదో కొంచెం మసాలాలో అయినా ఈ టచ్ అయితే ఇద్దామనేసి నేను ఆవాలు కూడా వేసుకుని అయితే మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఫిష్ ముక్కలు అన్నవి ముందు ఫ్రై చేసేసుకుంటున్నాను. అందులోని చికెన్ మసాలా వేసే ముందు చికెన్ మసాలా వేసానండి. అదే నేను మళ్ళీ ఒకసారి ముక్కలన్నిటిని పట్టించి ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫిష్ ఫ్రై అన్నది మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట. ఇంకా అందుకనేసి పిల్లలు ఓన్లీ కర్రీయే కాకుండా ఫిష్ ఫ్రై కూడా చేయి మమ్మీ అన్నారని పిల్లల కోసం అయితే చేస్తున్నాను. అండ్ ఫిష్ తినడం వల్ల చాలా మంచిది కూడా అండి. మనం చికెను మటన్ కన్నా ఫిష్ ఎక్కువ తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది అంటండి. ఫ్యాట్ కూడా ఎక్కువ మనకి పెరిగే అవకాశం ఉండదు. కాకపోతే దీన్నే ఎక్కువ మంది తినరు, ఎందుకంటే దీంట్లో ముళ్ళు ఉంటాయి, తీసుకోవాలి తినాలి అని కొంతమంది బద్ధకంతో కూడా ఈ కర్రీ చేసుకోరనమాట. కాకపోతే చాలా మంచిది. వారానికి ఒక్కసారైనా ఫిష్ తినడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కదా, బాగా ఫ్రై అయినాయి. అండ్ మసాలా కూడా బాగా పట్టింది. చూసారా, నేనైతే తింటున్నాను వేడి వేడిగా ఉండగానే అబ్బా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఇప్పుడు చూసినా కూడా. అండ్ మా చిన్న పాప అయితే అస్సలు ఆగలేదు, ఫ్రై అయిన వెంటనే మొక్కేసుకుని తినేసింది. ఇంకా ఇప్పుడు పులుసు అయితే రెడీ చేస్తున్నానండి. అంటే మనం ఫ్రైకి యూజ్ చేసిన ఆయిలే, ఎందుకంటే ఆ ఆయిల్ దేనికి యూజ్ చేయడానికి కుదరదు కదా. అంటే ఫిష్ ఫ్రై చేసింది ఓన్లీ వంకాయ కర్రీలోకి, కొంచెం డిఫరెంట్గా ఉండే ఎండు చేపల పులుసులోకి అందులోకి బాగుంటుంది అనమాట. ఇంకెలాగో ఫిష్ కర్రీకి మనం ఆ నూనె వేస్ట్ చేసే కన్నా ఈ ఫిష్ కర్రీలోకి యూజ్ చేసామంటే కర్రీ కూడా టేస్ట్ బాగుంటుందని నేను అదే ఇందులో పోసేసి కొంచెం ఆయిల్ మళ్ళీ కొద్దిగా పోసానులేండి. అండ్ ఫిష్ ముక్కకి ఇలాగా ముక్క ముక్క అంటుకోకుండా దూరం దూరంగా పెట్టాలన్నమాట. మనకి చేపల కూర వండే గిన్నెలు అయితే ఉంటాయి కదండి, ఇలా వెడల్పుగా ఉండాలన్నమాట. fish curry చేయడానికి గిన్నె ఎప్పుడు వెడల్పుగా ఉంటేనే fish curry చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ముక్క కూడా చితికిపోకుండా ఉంటాయండి. అవి మనం ఖాళీగా ఉన్న గిన్నెలోనే, వెడల్పు గిన్నెలోనే fish curry చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఫిష్ తలకాయ చూసి భయపడుతున్నారా? అది పెద్ద తలకాయలేండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఫిష్ కర్రీలో నేను ఎక్కువ తినేది ఫిష్ హెడ్డే అనమాట. అందుకనేసి దాన్ని అయితే ఏమి కోయలేదండి, ఇంకా అలాగే పెట్టేశాను. అలా అయితే ఎలా ఉడికిద్ది అని అనుకుంటున్నారా? ఒకవైపు కొంచెం సేపు ఉడికాక ఇంకొక వైపు తిప్పుతాను అనమాట. అలాగా చేపకు తలకు కూడా పులుసు అనేది బాగా పడుతుంది. అండ్ కర్రీ అనేది ఇప్పుడైతే చూసారా దగ్గరికి వచ్చేస్తుంది. నేను మిక్సీ ఆడిన మసాలా ఉంది కదా, అది కూడా కొద్దిగా వేసేసి మళ్ళా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొంచెంసేపు, నేనైతే బాగా పులుసులాగా అయితే దింపను, కొంచెం గట్టిగా ఉండాలండి నాకు పులుసు అన్నది. అంటే కొంతమంది నీళ్ళు నీళ్ళులాగా ఉంటుంది, కొంతమందికి చిక్కగా గ్రేవీలాగా ఉంటుంది అనమాట. నేను అలా ఉండే వరకు కర్రీ అన్నది ఉడకనిస్తూనే ఉంటాను. చూసారు ఇప్పుడు అలా ఉండాలన్నమాట. బాగా వాటర్ లాగా ఉండకూడదు పులుసు అన్నది, కొంచెం గ్రేవీ టైప్లో ఉంటే మనకి తినటానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ మా పిల్లలైతే ఫైనల్గా టేస్ట్ చేసేస్తున్నారు, అస్సలు ఆగలేదండి. అండ్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. fish curry ఎప్పుడు నైట్ వండితే మార్నింగ్ తింటేనే బాగుంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.